Hi hello, welcome to B B R property service. ఒక ఎకరంలో డైరీ ఫామ్ విలేజ్కి దగ్గరలో మండల్ హెడ్ క్వార్టర్స్కి ఒక నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇది జిల్లా జనగాం జిల్లా నుండి ఇరవై రెండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది బీటీ రోడ్కి ఒక hundred meter two hundred meter దూరంలో ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇది సాయిల్ పరంగా రెడ్ సాయిల్. ఇది ఈ ఎకరా భూమికి పోనీకి ఇరవై ఫీట్ల ఎడల్పుతోటి దారి ఉన్నది. ఇందులో నాటుకోళ్ళు నాటుకోళ్ళు కూడా పెంచుకుంటున్నారు వాళ్ళు. మనకు టోటల్ అందులో ఉన్న ఆవులు నాటుకోళ్ళు అన్నీ కలిపి కూడా అమ్మకానికి కూడా ఉన్నది. మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఇస్తారు. ఆ ఒప్పించేదే విలేజ్. ఆ విలేజ్ నుంచి మనకు రావడానికి దారి ఉంటుంది. వాటర్ అయితే ఫుల్ వాటరు. ఇక్కడ అక్కడి నుంచి ఒక వన్ కిలోమీటర్ దూరంలో రిజర్వాయర్ ఉంది.